మరి ఉప్పలగుప్తం మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలంలోని విలసవిల్లి గ్రామం అయినటువంటి అక్కడ ఉన్నటువంటి మూడు దళిత పేటలు, ఒకటి భీమ్నగర్, రెండు బీరవారిపేట, మూడు వడ్డివారిపేట. దాదాపు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు అవుతున్నా కానీ ఈ రోజుకు కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా దళిత శ్మశానానికి దారి నిర్మించడంలో వివక్ష చూపుతున్నారని తెలియజేస్తా ఉన్నాం. మరి కలెక్టర్ ఆఫీసుకి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి విలసవెల్లి గ్రామాన్ని తక్షణం అధికారులు సందర్శించి మరి ఏళ్ల తరబడి తాతలు, తండ్రులు, కొడుకులు, మనవలు చనిపోతున్నా ఏళ్ల తరబడి ఆ శ్మశానానికి రోడ్డు నిర్మించడంలో నిర్లక్ష్యం వస్తున్నటువంటి పాలకులు, మరి ప్రజాప్రతినిధులు, మరి అలాగే అధికారులు కూడా ఈ ఒడ్డువారిపేట, వీరవారిపేట, భీమనగర్ వాసుల పైన వివక్ష చూపుతున్నారని, మరి అదే గ్రామంలో అగ్రవర్ణాల శ్మశానానికి సీసీ రోడ్లు, మరి డబుల్ బిఎం రోడ్లు వేస్తా ఉన్నారు. కానీ ఇంతవరకు విలసవెల్లి గ్రామంలో దళిత పేటలకి శ్మశానానికి దారి లేదు. అది ఎవరైనా ఒక చనిపోతే ఒక మనిషి తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బందులతోటి వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తక్షణం అధికారులు స్పందించి విలసవెల్లి గ్రామంలో భీమ్నగర్, వడ్డివారిపేట, బీరవారిపేట గ్రామాలను కలుపుతున్నటువంటి మెయిన్ ప్రధాన రహదారిని కూడా నిర్మించాలని తెలియజేస్తూ మరి వారం రోజుల్లో యొక్క ఈ మూడు గ్రామాలకి శ్మశానానికి దారి నిర్మించకపోతే మరి జిల్లా వ్యాప్తంగా కూడా అందరినీ కలుపుకుని భారీ ఉద్యమం చేపడతామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. పొలమూరు మోహన్ బాబు, bsp అమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్.